అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సమస్త శరీరులు వచ్చెదరు. యెషయా 62:23. నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు, ఆమేన్ అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాట దేవాది దేవుని ప్రవచన వాక్కు. Praise lord. కీర్తన 65:2 వచనంలో చూస్తే, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని దావీదు భక్తుడు తన అనుభవంలో నుండి చెబుతూ ఉన్నాడు. ప్రార్థన ఆలకించేవాడు కనుక సర్వశరీరులు దేవుడని యెహోవా యొద్దకు వస్తారని చెప్తా ఉన్నాడు. 25:31, శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడుతున్నాడు, ఆయన దుష్టులను ఖడ్గమునకు అప్పగించుచున్నాడు. ఇదే యెహోవా వాక్కు. అవును, ఈ మాట నెరవేరుతూనే ఉంది. యెషయా 45వ వచనం, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దానిని చూచెదరు, ఇలాగూ జరుగునని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఇదే విషయాన్ని లూకా సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని తెలుపబడుతూ ఉన్నది. అవును, ఈ రెండు లేఖన భాగాలను కూడా ఎప్పుడు నెరవేరుతాయని చూస్తే 3 నుంచి 5 వచనాలు పరిశీలిస్తే, ప్రభు మార్గము సిద్ధపరచబడినప్పుడు, ఆయన త్రోవలు సరళం చేయబడినప్పుడు, ప్రతి పల్లము పూడ్చబడినప్పుడు, ప్రతి కొండయు ప్రతి మెట్టయు పల్లము చేయబడినప్పుడు, మరి కరుకుగా ఉన్నవి వంకర మార్గాలు తిన్ననమైనప్పుడు, కరుకు మార్గాలు నున్ననమైనప్పుడు, ఈ రీతిగా అనేకుల ఆత్మీయ జీవితం మలచబడి మార్చబడినప్పుడు వారు దేవుని రక్షణను అనుభవిస్తారు. దాని ద్వారా దేవుని యొక్క మహిమ వెల్లడవుతుంది. ఇది జరగాలంటే నేను, నీవు ఈ పనులను చేయాల్సి ఉంది. Praise lord. యిర్మీయా 32:27, నేను యెహోవాను సర్వశరీరులకు సర్వశక్తి గలవాడను, మరి నాకు మాత్రమే సాధ్యమిది అని యెహోవా వాక్కు చెబుతా ఉంది. యోహాను సువార్త 17:2లో ప్రతి ఒక్కరికి నిత్య జీవం అనుగ్రహించినట్లుగా సర్వ శరీరుల మీదను కుమారుడైన దేవునికి, అనగా మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారికి అట్టి అధికారము అనుగ్రహించబడింది. Praise lord. కీర్తన 145:2, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక, నా నోరును యెహోవాకు స్తోత్రము చేయునుగాక, యెహోవాను స్తుతించిడి. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చినట్లును, నీ రక్షణ నీ మహిమ సమస్త శరీరులు చూచున్నట్లును నా మట్టుకు నేను మేము ప్రయాసపడి పనిచేసి ప్రార్థించి ఈ వాక్కు నెరవేర్పును నేను మేము చూచున్నట్లు నాకు మాకు నీ కృప అధికముగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.